దేవునికి మహిమ కలుగునుగాక. చెబుతున్న బోధ మాట సరైనదే అయినా చెప్పే వ్యక్తి జీవితము ఆ బోధ మాటలో నిలిచి అనుకరించి జయించి స్థిరపడినది కాకపోతే అది వ్యర్థమే. దేవదూతల సైతం వేడుకగా చూసే ఓ గొప్ప విలువైన బాధ్యత దేవుని కోసం దేవునితో కలిసి పరిచర్య చేయటమే. బలహీనులమైన మన ఎడల దేవుడు చూపిన ఇంత ప్రేమ మనకి అర్థం కాదేమో. సంత వీధుల్లో నిలబడి క్రీస్తును గురించి ప్రకటించటం తప్పు కాదు, కానీ ప్రకటించబడే ఆ క్రీస్తును అంగీకరించటం వలన మన జీవితాల్లో జరిగిన మేలులు, వచ్చిన మార్పును మొదట చూపించాలి. అదే నీ సాక్ష్యం. సేవకుల ఇంటిలో పాత్రలు కడగటం, కాళ్ళు చేతులు నొక్కటం, బాత్రూములు కడగటం మీ పని కాదు. ఆ పని సేవకురాలు పిల్లలది కదా. దేవుడు మీ నుండి కోరుకునేది అది కాదు, అంతరంగ మార్పు మాత్రమే. దావీదు నాట్యం చేశాడు కాబట్టి మేము కూడా చర్చిల్లో డ్యాన్సులు వేస్తున్నాము, తప్పేంటి అంటున్న వారి కోసం అక్కడ దావీదు ఆత్మ పరవశంతో నాట్యం చేశాడు, కానీ నచ్చిన సాంగు పెట్టుకొని నాట్యం చేయలేదు. ప్రియమైన శ్రోతలారా, బాగున్నారా అని రేడియో నుండి వినపడిన ఓ సేవకుని స్వరం క్రైస్తవంలో ఓ ఉద్యమే తీసుకొచ్చింది. ఇప్పుడు ఇంతమంది టీవీ ప్రసంగికులు గంటల కొలది బోధిస్తున్నా ఆ ఉద్యమం కనిపించటం లేదు. లోపం ఎక్కడుంది? దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.